Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. దేవుడు సెలవిస్తా ఉన్నాడు, మనుష్యుని కొరకు దేవుని జీవితం అని. మనుషుని కొరకు మనుషుని జీవితం సాధారణమైనటువంటి విషయం. తృణప్రాయుడైనటువంటి మనుష్యుడు, లేఖనం చెప్తా ఉన్నది, తృణప్రాయుడైనటువంటి మనుష్యుడు అంటే ఇందేం లేదు అని చెప్పనని పక్కకు పెట్టేంత మనుష్యుడు. ఈ మనుష్యుని కొరకు దేవుని జీవితం అంట. ఆమేన్. ఈ మనుషుని కొరకు యేసు ప్రభు వారి జీవితం. ఇదే యేసు ప్రభు వారు సెలవిస్తా ఉన్నాడు, నేను మీ జీవితాలకి తోడయ్యుండి మీ జీవితము మొదలైనటువంటి రోజు నుంచి అదే జీవితము చివరి గడియ వరకు క్రీస్తు వారి జీవితము ఈ తృణప్రాయుడైనటువంటి మనుషుని కొరకు పనిచేస్తూ ఉంది. యోహాను సువార్తలో 16వ అధ్యాయము చివరి వచనంలో సెలవిస్తా ఉంది. ఏమనంటే, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. ఈ లోకంలో మనుష్యుని జీవితము మొదలైనటువంటి రోజు మొదలుకొని అదే మనుష్యుని యొక్క చివరి గడియ వరకు శ్రమలు ఎదురుపడతాయంట. ఇదే లోకంలో ఇంద్రభవనం అని, ప్యాలెస్ అని అక్కడక్కడ కొన్ని ఇళ్ళకి పేర్లు పెట్టుకుంటారు. హెవెన్ అని అంటే పరలోకపు గవిని అని, మా ఇంటి పేరు ఏంజల్స్ హౌస్ అంటే దూతల ఇల్లు అని ఇట్లాగా కొద్దిమంది వాళ్ళకి తోచిన పేర్లు పెట్టుకుంటారు. అయినా సరే ఆ ఇంట్లో శ్రమ అనేది, కన్నీరు అనేది లేకుండా ఉంటుందా? ఆ ఇంటికి, ఆ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలకి పొంతనే ఉండదు. ప్రభు ఏమని చెప్తా ఉన్నాడంటే, లోకంలో శ్రమ కలుగుతుంది. ఈ లోకము శ్రమ రెండు ఒకటే. శ్రమ అనే మాట గుర్తుకొస్తే భూలోకం అని గుర్తుకు రావాలి, మనం ఉన్నటువంటి ప్రదేశం అని గుర్తుకు రావాలి.
నెమ్మది, సుఖము, క్షేమము ఇవి ఎక్కడుంటాయి అంటే దేవుని దగ్గర. హెవెను, ఏంజల్స్ హౌస్ ఈ పేర్లు అక్కడికి సరిగ్గా సరిపోతాయి. ఇప్పుడు చెప్పుకున్న పేర్లు దేవుని పరిశుద్ధమైనటువంటి ప్రదేశానికి సరిగ్గా సరిపోతాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి మనుషులు వాళ్ళ ఇళ్ళకి పేర్లు పెట్టుకుంటారు, అవి సరిపడవు. ఎందుకు సరిపడవంటే లేఖనం చెప్తా ఉన్నది, లోకంలో మీకు శ్రమ ఎదురవుతుంది, లోకంలో మీకు శ్రమ ఎదురుపడుతుంది. ఈ శ్రమ ఏం చేస్తుందంటే మనుషుడు తేరుకోకుండా, కొద్ది జీవితాలు ఏమవుతాయి అంటే తేరుకోకుండా ఆ మనుషుని యొక్క చివరి గడియ అనేది రాకముందే ఆ చివరి గడియ ఎక్కడో ఉంటే మధ్యలోనే ఆ మనుషునికి ఎదురుపడుతుంది. కానీ మన దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఈ రోజున దేవుని వాగ్దానము మనకు వాగ్దానం చేస్తా ఉన్నది, కీర్తనల గ్రంథము 52వ అధ్యాయము 8వ వచనం, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను. దేవుని మందిరంలో మనము పచ్చగా ఒలీవ చెట్టు వలె ఉంటా ఉన్నాం. ఆమేన్. ఈ లోకంలోనే, ఎక్కడికో ఆకాశానికి ఎక్కిపోయే పని లేదు. ఈ లోకంలోనే మన ప్రభువు యోహాను సువార్తలో చెప్పినట్లు 16 చివరిలో, లోకంలో మీకు శ్రమ ఎదురవుతుంది, నా జీవితము మీ శ్రమలు తీసివేయటం కొరకు ప్రభు చెప్తా ఉన్నాడు, నేను లోకాన్ని జయించి ఉన్నా, మీరు పచ్చగా ఉండటం కోసం, పచ్చగా ఉండటం కోసం. ఈ భూమి మీద పచ్చదనం కరువయ్యి, ఇప్పుడు చూడండి, మీరు ఎక్కడైనా ఫంక్షన్లు జరిగేటప్పుడు ఆర్టిఫిషియల్ అంటే తయారు చేయబడినటువంటి ఆ పచ్చటి గడ్డి ఉంటుంది కదా, అవి ఇప్పుడు తయారు చేసి ఫంక్షన్లో పెడతా ఉన్నారు. ఆ పచ్చదనం అనేది కరువైపోయింది. ఆర్టిఫిషియల్ గడ్డి ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి డెకరేషన్ చేస్తూ ఉంటారు. దగ్గర పోయి ముట్టుకొని చూస్తే ఇది ఎంత నిజంగానే ఇది అంత ప్లాస్టిక్ ఉంటుంది, ముట్టుకొని చూస్తే తెలిసిపోతుంది, అరే ఇదంతా ప్లాస్టిక్ కదరా అని చెప్పి అని అనుకుంటాం. దేవుడు మన కొరకు ప్రయాసపడి ఆయన జీవితాన్ని ఏం చేసినంటే మన కొరకు మాత్రమే ముగించి మన కొరకు మాత్రమే తిరిగి లేచిండు. ఎందుకంటే లోకంలో ఎదురుపడేటువంటి శ్రమలన్నిటికీ కూడా ఆయన ఒక సమాధానంగా ఉండవు. మనము ఆయన సన్నిధిలో ఎప్పుడు కూడా పచ్చగా ఉండటం కొరకు మన పక్షంగా నిలబడే దేవుడు మనకి ఆకాశంలో ఉండడం.
ఆ దేవుడు మన పక్షంగా గొప్ప కృపను చూపించి అనుదినము కూడా మనకు అండగా ఉండి మనకు కుడి ప్రక్కనే ఉంటాడు. కుడి ప్రక్కనే మనకుండి అన్ని సమయాల్లో జయాన్ని ఇస్తాడు. అపజయం అనేది రానియ్యడు, జయాన్ని ఇస్తాడు. ఆ జయమునిచ్చేటువంటి దేవునికి ప్రార్థించుకుందాము. మహోన్నతుడు అయిన తండ్రి, భూమి ఆకాశములను కలగజేసిన అద్వితీయ దేవ, మీ పాదముల చెంత ఈ ఉదయకాలమందు మీ సన్నిధిలో వేడుకొనుచు ఉండగా, అయ్యా, లేఖనము సెలవిచ్చినట్లు పచ్చని స్థితి ఈ లోకమందు నీవు తప్ప మరెక్కడా లేదు. నిన్ను ఆశ్రయించినటువంటి మా జీవితాలన్నిటినీ కూడా నీవు లోకమును జయించినటువంటి నీ గొప్ప శక్తి చేత, నీ గొప్ప బలము చేత నీ పాదముల యొద్ద ఉన్నటువంటి మా అందరి జీవితాలలో గొప్ప జయమును అనుగ్రహించి పునరుద్ధానుడా మరొక్క మారు నీ పరిచర్యని, నీ పవిత్రమైన ఆలయమును జ్ఞాపకము చేసుకొని ఈ పరిచర్యని నలుదిక్కులా విస్తరింపచేసి ఈ పరిచర్యకి కావలసినటువంటి సమస్త సహకారమును మీ పరలోకపు ఆత్మ ద్వారా అనుగ్రహించమని మీకే సమస్త మహిమను చెల్లించి ప్రార్థిస్తూ ఉండగా, మీ పాదముల చెంత చేరిన ప్రతి ఒక్కరిని కూడా పచ్చగా తండ్రి వర్ధిల్ల చేయమని మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.